అంతే, అదే పొజిషన్ అన్నమాట. అలా డ్రైవ్ చేయగలిగితే ఎక్కడైనా తోలొచ్చు మీరు, ఏ సిటీలో అయినా టెన్షన్ కంగారు లేకుండా తోలొచ్చు. ఓకే, రిమోట్ కార్ లాగా ఆడుతుంది కారు. కష్ట తిప్పేయడమే మనకి, చిన్న కారే కదా, ఎటు పడితే అటు చక్కగా ఫ్రీగా తోలుకోవడమే సరిపోవచ్చు. తిరునాళ్ళ బొమ్మ కార్లాగా ఆడేసుకోవడమే. ఓకే, వెళ్ళిపోండి. అంటే అంత ఈజీ అనమాట కారు. చిన్న మీకు ఇప్పుడు సీనియర్ మోస్ట్ 15లో లాస్ట్ రోజు ఇది. ఓకే, ఇక్కడ ఏం చేయాలి? క్లచ్ నొక్కి బ్రేక్ టచ్ అడ్వాన్స్ ఉండాలి. నాలుగు రోడ్డు జంక్షన్ కదా, క్లచ్ బ్రేక్ అడ్వాన్స్ ఉండాలి. ఓకే ఓకే ఓకే, రైట్కి వెళ్ళిపోవడం మళ్ళీ అంతే. అది ఇది కావాలి మనకు. ఓకే, మళ్ళీ ఎదర సిటీ మెడికల్ దగ్గర కొంచెం స్లో క్రాస్ రోడ్ కదా, అక్కడ బ్రేక్ టచ్ చేసుకోవాలి. అలాంటి పాయింట్లు చూసుకోవాలి. ఓకే, సిటీ ఇక్కడ ఈ రోడ్డు దగ్గర, హాస్పిటల్ దగ్గర, ఎదర మేడబడి దగ్గర ఈ డేంజరస్ అనమాట. బ్రేక్ టచ్లో ఉండాలి, స్లో మూమెంట్ ఉండాలి. ఓకే, కొంచెం left. Okay, brake touch. Okay, అంతే, వెళ్ళిపోవచ్చు. ఓకే, మెయిన్ ముందు భయపడకూడదు, అంతే. హార్న్ బ్రేక్. ఓకే, అది అడ్వాన్స్ ఉండాలి, క్లచ్ కూడా ఎక్కేయాలి. హాస్పిటల్ దగ్గర కూడా కొంచెం స్లో క్లచ్ డౌన్ చేసుకొని బ్రేక్ టచ్ చేసుకొని హార్న్ కొట్టాలి. ఓకే ఓకే, దీన్ని ఇలా హ్యాండిల్ చేయగలిగితేనే కారు ఎక్స్పర్ట్ అవుతారు. ఓకే, రైట్కి వెళ్ళండి. ఓకే, కొంచెం రైట్ ఉండండి. Okay, right touch. Okay, వెళ్ళిపోవచ్చు. కొంచెం రైట్గా ఉండండి. ఓకే, ఓకే, విసరకూడదు, స్లో మూమెంట్లో వెళ్ళాలి. రైట్, అంతే, వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోండి రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. కొంచెం బ్రేక్ టచ్. ఓకే ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, ఈరోజు సీట్ బెల్ట్ పెట్టాలి, పెట్టాలి. కార్ ఎక్కంగానే అదే పని. వెళ్ళిపోవచ్చు రైట్. అంతే, అదే పొజిషన్ అన్నమాట, వెళ్ళిపోవడమే. రైట్ మిర్రర్ కంపల్సరీ చూడాలి, రైట్ మిర్రర్ చూడాలి, లెఫ్ట్ మిర్రర్ చూసుకోవాలి. ఇవే మనకి రోడ్డు డ్రైవ్ ఫ్రంట్ ఫోకస్ చేస్తున్నా జస్ట్ అటు కొంచెం చూపు అటు వెళ్ళాలి, లెఫ్ట్కి వెళ్ళాలి, రైట్కి వెళ్ళాలి. చూసుకుంటే వెనక ఎవరు వస్తున్నారు, పక్కన ఎవరు వస్తున్నారు తెలిసింది కదా. ఓకే, ఇంతవరకు ఫ్రంట్ ఫోకస్తో కాదు, రైట్ సైడ్ చూసుకోవాలి, లెఫ్ట్ సైడ్ చూసుకోవాలి. అంతే, వెళ్ళిపోవచ్చు రైట్. అంతే. కుదుపులు వస్తున్నాయి కాబట్టి కొంచెం స్లో అయ్యి బ్రేక్ ఇచ్చేసుకోండి. ఓకే ఓకే, కొంచెం బ్రేక్, అంతే. ఓకే, అదే వెళ్ళిపోవచ్చు. ఓకే, వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. బ్రేక్ ఇచ్చేసి మళ్ళీ 15 రోజులు అయిపోయింది కదా నేను డ్రైవింగ్ విడిచిపెట్టకండి. కారు కొంటే పర్లా, కొనపోతే కనుక జస్ట్ ఒక వారంలో 10 రోజులు ఆగిన తర్వాత జస్ట్ మీకు తోలాలనిపించింది అనుకోండి, ఒక రోజు ముందు ఫోన్ చేయండి. జస్ట్ ఒక రౌండ్ అట్ట పదవారం ఆట రోడ్ వరకు వెళ్ళి రావచ్చు.
Okay okay.
Driving విడిచిపెట్టద్దు.
అలాగే.
అంటే బాగుంది కదా డ్రైవింగ్, విడిచిపెట్టకుండా ఉంటే బాగుంటుంది.
అలాగే అలాగే.
ఓకే, అలా చేసుకోండి. ఓకే. ఒక రోజు ముందు చేస్తే కనుక నాకు మీకు.
మీకు రోజు